వారికి తగు ప్రాధాన్యత ఇచ్చి గౌరవించాలని అధికారులకు సూచించారు మండల స్థాయిలోని డ్రైనేజీ పారిశుద్ధ్య త్రాగునీరు సమస్యలను ఒకదాని తర్వాత ఒకటి పరిష్కరించడం జరుగుతుందని ఇది ప్రజా ప్రభుత్వం అని తెలిపారు నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం మన వల్ల ఎంతో మంది మేధావులు ఉన్నారు ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్న నాయకులు ఉన్నారు పెద్దలు ఉన్నారు అందరం కన్నా పార్టీలకు అతీతంగా తలావ చేయిగా వేసే ఉంటే జల్లింగ మండలం డెఫినెట్ గా రూపురేఖలు మార్చొచ్చు దయచేసి మీరు అన్ని పక్కన పెట్టి అందరం తలావు చేసి ముందుకు పోదాం ఆ ఏదన్నా ముందుకు వెళ్ళేదానికి నేను ఎక్కడ కూడా కనకాడి వేసేదే లేదు అందరం సపోర్ట్ చేసుకుంటూ ఒకరికొకరు చేసుకుంటూ ముందుకెళ్దాను థ్యాంక్ యూ ఈ రోజున ఇక్కడ మన మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ వచ్చిన జనశై మండల వాస్తవ్యూ కూడా పాలపరుచులకి వాస్తవ్యాలకి అందరికీ కూడా నా నమస్కారాలు ఏమికి దగ్గర ఉన్న ఎంపీ వెంకటరమ్మయ్య గారికి అలాగే మేదర్ మెట్ల శివలయ్య గారికి జెపిటీసి అలాగే మన వైఎస్ఎంపీ మల్కొండ రెడ్డి గారికి అలాగే మన వైఎస్ఎంపీనమ్మ గారికి ఎంపీటీసీ మన బేస్ ఆఫ్ వర్కింగ్ మార్చుకోవాలంటే గత ఐదేళ్లుగా కొంత మీట్లోకి వెళ్ళిపోవడం జరిగింది ఎంపవర్మెంట్ సరిగా లేదు అది బడ్జెట్ లేకపోవడం అవ్వచ్చు సరైన ఎంపవర్మెంట్ లేకపోవచ్చు మీ పని మీరు చేయండి ఆ సపోర్ట్ నా సపోర్ట్ ఎప్పుడు ఉన్నాడు మీకు కొంతవరకు మనం అర్థం చేసుకుని ముందుగా పరిస్థితి ఉంది ఇక్కడ ప్రతి ప్రతి ఒక్కరు కూడా వెలుగు ప్రాజెక్ట్ అవ్వచ్చు డిఐర్టీఐ ప్రాజెక్ట్ అవ్వచ్చు రకరకాలుగా కూడా కొన్ని రీషపుల్ చేసుకోవాలి ఆ వెలుగుదైతే వెలుగు ప్రాజెక్ట్ మనం ఎందుకైతే ఏ పర్పస్ అయితే పెట్టామో ఆ పర్పస్ ఇప్పుడు సాల్వ్ అయ్యి అవ్వట్లేదు దాని ప్రకారం అది రావట్లేదు ఆ ప్రాజెక్ట్ దాన్ని కంప్లీట్ గా మనం ఒక ఆలోచన చేసుకుని రీషపుల్ చేసుకుని ప్రక్షేళనం చేయాల్సిన అవసరం ఉంది అది కూడా మనం రివ్యూలు పెట్టబోతా ఉన్నాం ఇలా ముందుకు వెళ్దాం మీకు ఏ సమస్య వచ్చినా కూడా నేను అండగా ఉంటాను ప్రత్యేకంగా ఆడపడుచులకి ఎవరికైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా దయచేసి మా దృష్టికి తీసుకురండి మేము అండగా ఉంటాము మీకు మీ ఊళ్ళలో కానీ మీ నాయకులు కూడా అందరూ కూడా ఎంపీటీసీ మెంబర్స్ కానీ అది వైసీపీ అవ్వచ్చు టీడీపీ అవ్వచ్చు రాజకీయం చేసేటప్పుడు రాజకీయం చేద్దాం ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు మనం దయచేసి మనం ఊళ్ళ మీద ఫోకస్ పెడదాం మీ ఎంపీటీసీలు కూడా మీ ఏరియాలో మీకు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా దృష్టికి తీసుకురండి పార్టీలకు అతీతంగా మనం సమస్యలు సాల్వ్ చేసుకుంటాం మనం ముందుకు పోదాం అందరికీ నా ధన్యవాదాలు థ్యాంక్ యూ తగ్గాయి అని చెప్పి సో ఒకటి మొదటి నుంచి కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్క అధికారికి కానీ నేను కలిసిన రివ్యూ మీటింగ్స్ లో కానీ అన్నిటిలో కూడా ఆఫీసర్స్ కానీ నేను నిర్ణయించుకునేది ఉంటే వాళ్ళకి కానీ తర్వాత మన నాయకులకు కానీ వాళ్ళకి ఒకటే చెప్తా ఉంటాను గా ప్రతి ఆఫీసర్ కూడా మన మనం ఎవరికైతే సర్వ్ చేస్తున్నా మీరైనా కానీ నేనైనా కానీ ఎవరైనా కూడా మనం అందరం సర్వేట్స్ ఇక్కడ మనకు రైతులు అవ్వచ్చు మన ప్రజలు అవ్వచ్చు వాళ్ళ అవసరాల నిమిత్తం రావచ్చు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని కూడా భారత సమానంగా చూడమని చెప్తాను నేను మన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ రైతు అవ్వచ్చు ఎవరైనా అవ్వచ్చు ఏ అవసరానికి వచ్చినా కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి ఎనిమిది మండలాల్లో దాదాపుగా చదువుకున్న వాళ్ళు తక్కువ ఇక్కడ అందరూ చిన్నప్పుడు దాదాపు ఈ జనరేషన్ వాళ్ళు అయితే రైతులు ఇప్పుడున్న రైతులు పెద్ద రైతులు అయితే వాళ్ళే పెద్దగా చదువుతున్నవాడు వాళ్ళకి మనకున్న మీరు ఆఫీసర్స్గా కానీ లేకపోతే నాయకులుగా కానీ మనకున్న కమ్యూనికేషన్ కానీ వాళ్ళకు ఉండవచ్చు వాళ్ళని మనం అర్థం చేసుకొని వాళ్ళు చెప్పేది మనం మెల్లగా ఇని కొద్దిగా రెస్పెక్ట్ కోరుకుంటారు అంతే మనం ఏ ఆఫీస్కి వచ్చినా కూడా దయచేసి ఆ ఒక్కటి మనకు మీరు మనసులో పెట్టుకోండి ఎనిమిది మండలాలు ఒక సర్వీస్ మోడ్ సర్వీస్ మోటు అనేది మనకు లేకపోతే ఎనిమిది మండలాల్లో ఈ ఎనిమిది మండలాల్లో సర్వ్ చేయడం చాలా కష్టం మనకు మనసులో మరి మనకు సర్వీస్ కూడా కొంత చేయాలి సర్వీస్ మోటుల్లో ఉంటే తప్పితే కేవలం కమర్షియల్గా మనం జీతాలుగా లేకపోతే మన మన ఈ కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనం ఎక్కువ కాలం ఇక్కడ చేయలేము సర్వ్ చేయలేం సో కొద్దిగా సర్వీస్ మోటులో కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాను విద్యా వ్యవస్థ కావచ్చు హెల్త్ అవ్వచ్చు అలాగే మన ఇరిగేషన్ అవ్వచ్చు అలాగే ఎంబీఓ గారు కానీ ఎంఆర్బాబు గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఏ రివ్యూ మీటింగ్ పైన అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అలాగే ఇక్కడ మన జలదై మండలంలో ఒకసారి మన రోడ్డు మీద వెళ్తా ఉంటే జలదై మండలంలో ఒకసారి మీరు గమనించండి మన బస్ స్టాండ్ బస్ స్టాండ్ చూసుకుంటే బస్ స్టాండ్ కానీ లేకపోతే ఎంబీఓ గారు మీరు కూడా అంటే మనకంటూ మనం ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్మెంట్ చేయగలం మనకున్న నిధులతోటే అయితే నిధులు తక్కువ ఉన్నాయి మనకు నిధులు లేవని చెప్తా ఉన్నా లాస్ట్ ఐదేళ్లలో గత ఐదేళ్లలో పూర్తిగా నిర్వేర్యం అయిపోయింది ఇప్పుడున్న ప్రజెంట్ మనకున్న నిధుల్లో మనం ఏం చేయగలం ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జల్ద మన వాళ్ళు తిరిగేటప్పుడు కానీ రోడ్డు మీద తిరిగేటప్పుడు కానీ మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్ చేయగలం ఏమి జనాలకు ఉపయోగపడే పని ఏం చేయగలం అనేది దయచేసి ఆలోచించే ఉందండి మనం ఇంప్రూవ్ చేయాల్సింది జలదగ్గర మండలంలో కానీ రూట్ కానీ ఆ రూట్లో కానీ బస్ స్టాండ్ ఫెసిలిటీ కానీ లేకపోతే బస్సుల దగ్గర కానీ చాలా దారుణమైన పరిస్థితి ఉంది ఎక్కడ చూసినా కూడా ఒకసారి శానిటేషన్ గురించి కానీ డ్రైన్స్ గురించి కానీ సీసీ రోడ్డు దాదాపుగా మనకు ఇంకొక రెండేళ్లలో అన్ని అన్ని ఏరియాలకి సీసీ రోడ్లు అయిపోతాయి క్లియర్గా ఒక ఐడియా ఉంది ఏ బడ్జెట్ అయితే వస్తూ ఉందో మనకు సిసి రోడ్లు అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం మిగతా రోడ్డు కూడా సంక్రాంతి లోపల బాబు గారు మొత్తం ముందర కూర్చి రోడ్లన్నీ కూడా ఒకరికి తీసుకురావాలని అలాగే నీటి మీద సాగునీరు తాగునీరు మీద చక్కటి ప్రణాళికలతో మనం వెళ్తా ఉన్నాం తాగునీరు గురించి కానీ ఒకసారి మాట్లాడుకుంటే మనం యాభై ఉన్న హ్యాబిటేషన్ లో వాటర్ ప్లాంట్ ఒక ఖచ్చితంగా ఉండాలి ఆరో ప్లాంట్ అనేది ఒకసారి మీరు ఆరో ప్లాంట్ గురించి కానీ చూస్తే ఆరో ప్లాంట్ టెంపరీ సొల్యూషన్ అది అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు వాటిని మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం ఎప్పుడైతే మనం సంవత్సరం నుంచి ప్రతి ఇంటికి నీరు తీసుకొచ్చుకోగలమో ప్రతి ఇంటికి ట్యాప్ రావాలి సంవత్సరం నుంచి సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి మనకు కానీ నీళ్లు కానీ రాగలిగితే ఆ రోజున మనం పర్మినంట్ గా ఈ సమస్యను సాల్వ్ చేసుకోవచ్చు ఆ విధంగా మనం ముందు పోతా ఉన్నాం జల్ జీవన్ మిషన్ నుంచి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోతా ఉంది మార్చి నుంచి దానికి రూపకల్పన చేయబోతున్నారు ఆఫ్టర్ ఉదయగిరి రెండు కలిపి ఒక ప్యాకేజ్ కింద రెండు కూడా రెండు మండలాల్లో కూడా సమస్యల నీళ్లు తీసుకొచ్చి ప్రతి మండలానికి నీళ్ళు ఇవ్వాలని అది అయ్యేంత వరకు మనం ఆర్వ ప్లాంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి నేను లేదు నేను శాఖ చాలా చోట్ల చూసిన చాలా ఇబ్బందులు ఉన్నాయి ఆ వాటర్ సమస్య ఒకటి మనకి ఎక్కడ ఫండ్స్ దొరికినా కూడా ఎంపీపీ గారు ఎక్కడ ఫండ్స్ దొరికినా కూడా ఆర్వో ప్లాంట్ మీద ప్రాధాన్యత ఇవ్వండి శానిటేషన్ ఒకటి మన ఎంపీపీ ఫండ్స్ మీద వాటి మీద కొద్దిగా ఫోకస్ పెట్టండి సిట్లు మనం నరేగల్లో మనం చేసుకుంటున్నాం కాబట్టి శానిటేషన్ ఒకటి మీరు ఆరో ప్లాంట్ వాటర్ సోర్సుల గురించి ఆలోచన చేస్తే మనకు వచ్చే బెటర్ యూజ్ అన్న ఉద్దేశం మీరు ఆలోచన చేయండి అలాగే మీరు ఒక సాగునీలు అయితే మనకి దాదాపుగా ఎనిమిది మండలాల్లో రెండున్నర మండలాల్లో లేకపోతే మిగతా ఎక్కడ కూడా సాగునీరు వచ్చే పరిస్థితి లేదు ఈ సంవత్సర హై కెనాల్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి తర్వాత ఎగ్జిస్టింగ్ డీకే కెనాల్ వైడనింగ్ చేసుకుని ఒరిజినల్ టీకే ప్రకారం సబ్ కెనాల్స్ చేయలేదు సో ఆ విధంగా కూడా ఇరిగేషన్ ముందుకు పోతా ఉన్నాం తర్వాత వెలుగుండ ప్రాజెక్టు వెలుగుండ ప్రాజెక్టు కంప్లీట్ అయ్యి పెదిరెడ్డిపల్లి రైద్రబాదాలో నీళ్లు వస్తే ఆ విధంగా కొన్ని దాదాపుగా మూడు మండలాల పైన మనకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది ఆ రోజున ఈ ఈ అనుకున్న ప్రాజెక్టులన్నీ సాగునీరుగా కంప్లీట్ అయితే ఉదయగిరి రూపురేఖలు ఉదయ నియోజకవర్గ రూపురేఖలు డెఫినెట్ గా మారుతాయి ఈ లోపల పేదలుగా జాబ్ క్రియేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టున్నాం మనం ఇండస్ట్రీస్ తెచ్చుకునే దానికి ఎక్కువ జాబ్స్ క్రియేట్ చేస్తే కానీ మనం డెవలప్ అయ్యే పరిస్థితులు ఇదే కాదు ఈ ఉదయగిరి నియోజకవర్గమే కాదు స్టేట్ అవ్వచ్చు దేశం అవ్వచ్చు ఏదైనా కూడా జాబ్స్ ఎన్ని క్రియేట్ అయితే అంత డెవలప్మెంట్ ఉంటుంది ఆ విధంగా మనం ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం జాబ్స్ మీద నా శక్తి మేరకు నాకున్న నెట్వర్కింగ్ చేసి అలాగే కదా బాబు గారితో బాబు గారు చాలా సార్లు అడగడం జరిగింది ఆయన ప్రత్యేకంగా పెడతానని చెప్పారు దగ్గర మీద ఈసారి ఏ జాగ్రత్తలో విధంగా ముందుకు పోవడం జరుగుతుంది మూడుగానే మా ఆఫీస్ అవ్వడం కానీ అందరం అందుబాటులో ఉంటాం ఆఫీస్ లో ఎప్పుడు స్టాఫ్ ఉంటారు మీకు ఏ ఇబ్బంది ఇచ్చినా ఆఫీసర్స్ కానీ అందరికి ఆఫీసర్స్ అందరికి ఒకటే చెప్తా